నమ్మకము అనేది యజుర్వేదంలో చెప్పారు అని చెప్పుకున్నాం మనం. అంటే ఇది వేద మంత్రం, వేద సూక్తం. ఇప్పుడు మన అనుమానం ఏమిటి అంటే దీన్ని ఆడవాళ్ళు కూడా చదవచ్చా? ఇది నెంబర్ వన్. ఆడవాళ్ళు కూడా చదవచ్చా అంటే అసలు గతంలో చదివారా లేదో ఒకసారి చూద్దాం. గతంలో వేదాన్ని స్త్రీలు చదివారా? పూర్వకాలంలో పురుషుల్ని మనం గురుకులానికి పంపించినట్టే, మగపిల్లల్ని గురుకులానికి పంపించినట్టే ఆడపిల్లల్ని కూడా గురుకులాలకి పంపించేవాళ్ళు అని చెప్తోంది శాస్త్రం. ఆడపిల్లల్ని కూడా గురుకులాలకి పంపించేవాళ్ళు. ఆ రోజుల్లో ఆడపిల్లలు కూడా విద్యను నేర్చుకునేవాళ్ళు. అయితే ఎక్కువ మంది ఆడపిల్లలు జీవితానికి పనికొచ్చేటటువంటి పనులు మాత్రమే నేర్చుకునేవాళ్ళు అని చెప్పారు. అంటే కుట్లు, అల్లికలు, వంట చేయటము, పిల్లల్ని పెంచటము, ఇల్లు చదువుకోవటము, ఇలాంటి విషయాలన్నీ కూడా. ఇంకో రకంగా చెప్పాలి అంటే ఇవాళ రోజు మన బీఎస్సీ హోమ్ సైన్స్ అందులో ఏ కోర్సు అయితే ఉన్నదో ఆ రోజున అదే కోర్సుని స్త్రీలు అభ్యసించేవాళ్ళు, వాళ్ళు కూడా చదువుకునేవాళ్ళు. కాబట్టి ఆడవాళ్ళు చదువుకోవచ్చా అనేటటువంటి దానికి అసలు ప్రశ్న లేదు ఇక్కడ. ఇక రెండో విషయం ఏమంటే స్త్రీలు వేదం నేర్చుకోవచ్చా? పూర్వకాలంలో స్త్రీ పురుషులకి భేదం అనేది లేదు. ఇంకో రకంగా చెప్పాలి అంటే వేదకాలం రెండుగా విభజించబడింది. వేదకాలం రెండుగా చెబుతున్నారు, రెండు భాగాలుగా. ఒకటి తొలి వేదకాలము, రెండోది మలివేదకాలం. తొలి వేదకాలంలో స్త్రీకి చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా ప్రాముఖ్యత ఉన్నది. స్త్రీని ప్రత్యక్షంగా దైవంగా కూడా పూజించేవాళ్ళు ఆ రోజుల్లో, తొలి వేద కాలంలో. రాజుగారికి ఆంతరంగికమైనటువంటి సమావేశాలు జరపడానికి ఒక కమిటీ అనేది ఉండేది. ఆ కమిటీలో రాణి కూడా ఒక మెంబరు. రాజుగారు చెప్పిన దానికి రాణిగారు ఇష్టమైతే ఆమోదం తెలియజేయాలి, లేదు దాన్ని వీటో చేసే అధికారం రాణిగారికి ఉంది. ఇది కాదు అని చెప్పగలదు రాణిగారు, అటువంటి అధికారం ఉంది ఆవిడకి ఆ రోజున. కాబట్టి స్త్రీలకి చాలా ప్రాముఖ్యత ఉంది తొలివేద కాలంలో.